రాహుల్ పై కంగనా చేసిన వ్యాఖ్యలను ఖండించారు దానం నాగేందర్. సినిమాల్లో వేషాలు వేసుకునే కంగనకి రాహుల్ గురించి మాట్లాడే హక్కు లేదన్నారు.
వేషం వేసేటువంటి కంగనా రావత్ గారు రాహుల్ గాంధీ గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని అడుగుతా ఉన్నాను. రాహుల్ గాంధీ కుటుంబం ఈ దేశంలో త్యాగాలు చేసినటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే, త్యాగాలకు నిలయమైనటువంటి కుటుంబం ఏదుందంటే ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు.
అయితే దానం నాగేందర్ వ్యాఖ్యలపై బీజేపీ మహిళా మోర్చా మండిపడింది. దానం నాగేందర్ వ్యాఖ్యలు మహిళల్ని కించపరిచేలా ఉన్నాయని,
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కంగనపై దానం వ్యాఖ్యలు సరికాదని బీజేపీ మహిళా మోర్చా నేతలు నినదించారు. గాంధీ భవన్ మెట్రో దగ్గర దానం దిష్టిబొమ్మని దహనం చేశారు. దానం నాగేందర్ తక్షణమే ఆమెకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
దానం నాగేందర్ బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ పై చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. దానం నాగేందర్ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తూ పెద్ద ఎత్తున బీజేపీ మహిళా మోర్చా నేతలంతా కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, దిష్టిబొమ్మ దగ్ధానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున మహిళా మోర్చా నేతలంతా కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఏంటి, ఎందుకు ఆందోళన చేస్తున్నారు?
దానం నాగేందర్ నిన్న ఒక ఎంపీ అని కూడా చూడకుండా కంగనా రనౌత్ గారి మీద భోగమని వేషాలు వేసుకునేదని మాట్లాడిండ్రు. అంటే ఆవిడ ఒక ఎంపీ అన్న మర్యాద లేదు, ఒక మహిళ అన్న మర్యాద లేదు. సభ్య సమాజంలో ఏమైతే జరుగుతున్నాయో ఆ అంశాలు వాళ్ళు సినిమా ఫీల్డ్లో చూపిస్తున్నారు. అంటే సొసైటీలో ఏం జరిగేది చూపించడమే వాళ్ళ బాధ్యత. అలాంటి ఒక బాధ్యతమైన వృత్తిలో ఆవిడ ఆవిడ వృత్తి ఆవిడ చేస్తున్నప్పటికీ దాన్ని భోగం వేషాలు వేసుకునేది రాహుల్ గారి గురించి మాట్లాడతారా అని మాట్లాడుతున్నారు. మహాభారతంలో ద్రౌపదిని అవమానించిన దుర్యోధనకి ఏదో గతి పట్టిందో సేమ్ అదే గట్టి మీకు కూడా పట్టబోతుంది. ఖబర్దార్ నాగేందర్, నో నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోండి. ఇక మీద మహిళల గురించి ఏదైనా మాట్లాడితే మాత్రం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఊరుకునే క్వశ్చన్ లేదు.
అది మనం చూస్తున్నాము. డెఫినెట్ గా దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యల మీద క్షమాపణ చెప్పాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మనం చూడొచ్చు, బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రధాన రహదారి మీద వీరంతా కూడా ఆందోళన బాట పట్టారు. పూర్తి స్థాయిలో ఇక్కడ కొంత పరిస్థితి అదుపు తప్పినటువంటి సిచ్యువేషన్, దిష్టిబొమ్మ దగ్ధం చేసి నడు రోడ్డు మీద వీరంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా దానం నాగేందర్ కంగనా రనౌత్ మీద చేసినటువంటి వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణ చెప్పాలి, మహిళలను కించపరిచే విధంగా మాట్లాడితే మాత్రం సహించేది లేదంటూ కూడా పెద్ద ఎత్తున బీజేపీ మహిళా నేతలు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine, Hyderabad.